మీడియాకి స్వాగతం తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం రాగానే భాగ్యలక్ష్మి గుడిని గోల్డెన్ టెంపుల్ గా మారుస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం రంజాన్ పండుగకు ముప్పై మూడు కోట్లు ఇచ్చి బోనాల పండుగను ఐదు లక్షలకే ఎందుకు ఇచ్చారని బీజేపీ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్ ముప్పై మూడు కోట్ల రూపాయలు హైదరాబాద్ బోనాల పండుగ ఇచ్చింది ఐదు లక్షల రూపాయలు పాంచ్ లాక్స్ 33 కోర్స్ రంజాన్కి ఇచ్చారు వద్దలే ఇచ్చుకోరు ఇంకా ఇంకా పదికొని ఇచ్చుకోరు ఇందులో ఏం పాపం చేసిన వాళ్ళ తెలంగాణలో రంజాన్ పండుగ మాదిరి అనే గణేష్ ఉత్సవాలు జరుపుకుంటారు కదా భవానీ ఉత్సవాలు జరుపుకుంటారు కదా హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటారు కదా బోనాల పండుగ జరుపుకుంటారు కదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు జరుపుకుంటారు కదా అనేక పండుగలు జరుపుకుంటారు కదా ఇచ్చింది ఎంత చిప్ప చేతికి ఇచ్చిన వాళ్ళ అడుక్కునే పరిస్థితి ఇలా భాగ్యలక్ష్మి అమ్మవారు చాలా పవర్ఫుల్ టెంపుల్ ఏమి ఇచ్చారు ఏమి ఇచ్చారు భాగ్యలక్ష్మి అమ్మవారు ఒక భారతీయ జనతా పార్టీకో దేవుడు ఇంకో మా నాయకులక గుడి చెప్పారండి గతంలో ఇప్పుడే మళ్ళీ చెప్తున్నా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఏర్పడి వెంటనే మేము చేసేది ఈ భాగ్యలక్ష్మి అమ్మవారిని గోల్డెన్ టెంపుల్ గా మారుస్తాం పక్క మారుస్తాం గోల్డెన్ టెంపుల్ గా మారుస్తాం అనుమానం అంటే ముప్పై